బైబిల్ గ్రంథంలో మారు మనసు పొందిన వ్యక్తుల అనుభవాల నుండి మనము మన వ్యక్తిగత మారు మనసులో మరింత లోతైన పాఠాలు నేర్చుకొనగలము. యాకోబు తను తాను దేవుని ఆశీర్వాదాలకు అపాత్రుడనని తనను తాను ఖాళీ చేసుకొని దేవునితో పెనుగులాడి యాకోబు అనబడే మోసగాడు దేవునితో పెనుగులాడువాడు లేదా దేవుని మీద ఆధారపడువాడుగా మార్చబడ్డాడు. తప్పిపోయిన కుమారుడు బుద్ధి వచ్చినప్పుడు అనే మారు మనసు అనుభవంలోనికి వచ్చి తనను తాను తెలుసుకొని తిరిగి తండ్రి వద్దకు వచ్చి సమకూర్చబడ్డాడు. జక్కయ్య ప్రభువు చూడాలనుకొని ప్రభువును చూచిన వెంటనే తన అన్యాయపు జీవితాన్ని గుర్తించి మారు మనసులోనికి వచ్చి అన్యాయముగా తీసుకున్నది అంతా తిరిగి ఇచ్చేస్తాననే అనుభవంలో రక్షణలోనికి వచ్చాడు. ఈరోజు దావీదు మహారాజు మారు మనసు అనుభవాన్ని చూడబోతూ ఉన్నాం. దావీదు బత్షెబతో పాపము చేసిన తరువాత పొందిన అనుభవమును జ్ఞాపకం చేసుకోబోతా ఉన్నాం. ఈ అనుభవము యాభై ఒక యాభై ఒకటవ కీర్తన అంతా చూస్తాం. దావీదు బత్షెబతో పాపము చేసిన తరువాత నాతాను ప్రవక్త దావీదుతో మాట్లాడిన తరువాత అతని మారు మనసు అనుభవాలు. ఒకటి, నేను పాపములోనే జన్మించాను, పాపములోనే నన్ను నా తల్లి నన్ను గర్భమును ధరించెను అంటూ ఉన్నాడు. రెండు, నా పాపాలన్నీ దోషములన్నీ అతిక్రమములన్నీ నీకు తెలుసు ప్రభువా, నన్ను పవిత్రపరచమంటున్నాడు. మూడు, నీ సన్నిధిని నన్ను త్రోసివేయకము, నీ పరిశుద్ధాత్మను నా వద్ద నుండి తీసివేయకము అని ప్రాధేయపడుతూ ఉన్నాడు. నాలుగు, నేను పాపము చేత రక్షణానందం కోల్పోయాను, నాకు మరలా రక్షణానందం పుట్టించమని ప్రాధేయపడుతూ ఉన్నాడు. ఐదు, రక్తాపరాధము నుండి నన్ను విడిపించుము అని ప్రార్థిస్తూ ఉన్నాడు. ఆరు, దేవా దహన బలి నీకు ఇష్టం కాదు, విరిగి నలిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు అంటూ విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యం చేయవు అని దేవుని కటాక్షం కొరకు తగ్గించుకున్నాడు, ప్రాధేయపడ్డాడు, విరిగి నలిగిన హృదయంతో ప్రార్థించాడు, సమకూర్చబడ్డాడు. మారు మనసు ఫలితంగా మోషే ధర్మశాస్త్రం ద్వారా రావాల్సిన మరణం నుండి తప్పించుకున్నాడు, రాజుగా కొనసాగాడు, దేవుని దయా కృపకు పాత్రుడయ్యాడు, కోల్పోయిన రక్షణానందాన్ని తిరిగి పొందుకున్నాడు, పరిశుద్ధాత్మ అనుభవంలోనికి వచ్చి జీవించినట్లుగా చూడగలం. దావీదు మారు మనసు ద్వారా మనం నేర్చుకున్న ఒక ముఖ్య పాఠము, మారు మనసు గల వ్యక్తికి విరిగి నలిగిన మనస్సు వస్తుంది, కఠినత్వం అంతా పోతుంది, మనసు మెత్తనవుతుంది. ఏ విధంగా దేవుడు అనుమతిస్తే ఆ విధంగా సరిచేసుకునే అనుభవంలోనికి వస్తాడు. God bless you. Thank you.